AP endowment exam top 50 important bits teluguలో. రేపు జరగబోయే ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ పరీక్ష కోసం అత్యంత ముఖ్యమైన 50 ముఖ్యాంశాలు. రామాయణం, మహాభారతం మరియు భాగవతం. రామాయణంలో మొత్తం ఎన్ని కాండలు ఉంటాయి? 7. బాల, అయోధ్య, అరణ్య, కిష్కింద, సుందర, యుద్ధ, ఉత్తరకాండలు ఉంటాయి. రామాయణాన్ని రచించినది ఎవరు? వాల్మీకి మహర్షి రచించారు. మహాభారతంలో ఎన్ని పర్వాలు ఉన్నాయి? 18 పర్వాలు ఉన్నాయి. భగవద్గీత మహాభారతంలోని ఏ పర్వంలో ఉంది? భీష్మ పర్వంలో ఉంది. శ్రీమద్భాగవతంలో ఎన్ని స్కందాలు ఉన్నాయి? 12 స్కందాలు ఉన్నాయి. మహాభారత యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? 18 రోజులు జరిగింది. దీన్నే కురుక్షేత్రం అంటారు. శ్రీరాముని వంశం పేరు ఏమిటి? ఇక్ష్వాకుల వంశం. గాయత్రి మంత్రం ఏ వేదంలో ఉంది? ఋగ్వేదంలో ఉంది. పురాణాలు, వేద సంస్కృతి. మొత్తం పురాణాలు ఎన్ని? 18. అష్టాదశ పురాణాలు. వేదాలు ఎన్ని? 4. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఉపవేదాలు ఎన్ని? 4. ఆయుర్వేదం, ధనుర్వేదం, గంధర్వ వేదం, శిల్పవేదం. ప్రధాన ఉపనిషత్తులు ఎన్ని? 108. ముఖ్యమైనవి 10. యజ్ఞయాగాదుల గురించి తెలిపే వేదం యజుర్వేదం. సంగీతానికి మూలమైన వేదం సామవేదం. శైవ, వైష్ణవ మరియు ఇతర దర్శనాలు. అద్వైత సిద్ధాంతకర్త ఎవరు? శంకరాచార్యులు. విశిష్టాద్వైత సిద్ధాంతకర్త ఎవరు? రామానుజాచార్యులు. ద్వైత సిద్ధాంతకర్త ఎవరు? మధ్వాచార్యులు. వైష్ణవ భక్తులను ఏమని పిలుస్తారు? అల్వారులు, 12 మంది. శైవశక్తులను ఏమని పిలుస్తారు? నాయనార్లు అని పిలుస్తారు. వీళ్ళు 63 మంది. వీరశైవ మత స్థాపకుడు ఎవరు? బసవేశ్వరుడు. ఆగమాలు, దేవాలయ వ్యవస్థ. వైష్ణవ ఆగమాలు ఎన్ని రకాలు? 2 రకాలు. వైఖానసం, పాంచరాత్రం. శివాలయాల్లో అనుసరించే ఆగమం కామిక ఆగమం, శైవ ఆగమాలు అంటారు. శక్తి ఆరాధనను ఏమంటారు? శాక్తేయం అంటారు. దేవాలయ గోపురం పైన ఉండే కలశాన్ని ఏమంటారు? స్తూపి అంటారు. దేవాలయ గర్భాలయంలో విగ్రహం కింద ఉండే పీఠం యోనిపీఠం అంటారు, పద్మపీఠం అంటారు. శిల్పశాస్త్ర ప్రకారం దేవాలయాలు ఎన్ని రీతులు? 3. నాగర, ద్రావిడ, వేసర. ముఖ్యమైన ఆలయాలు మరియు పండుగలు.
తిరుమల శ్రీవారి ఆలయం ఏ శైలిలో నిర్మించబడింది? ద్రావిడ శైలిలో నిర్మించబడింది. దక్షిణ కాశీ అని ఏ క్షేత్రాన్ని పిలుస్తారు? శ్రీశైల క్షేత్రాన్ని పిలుస్తారు. పంచారామ క్షేత్రాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. అమరారామం అమరావతి, ద్రాక్షారామం కోనసీమ జిల్లా, సోమారామం భీమవరం, క్షీరారామం పాలకొల్లు, కుమారారామం సామర్లకోట కాకినాడ జిల్లాలో ఉన్నాయి. అన్నవరం క్షేత్రం ఏ నది ఒడ్డున ఉంది? పంపా నది ఒడ్డున ఉంది. సింహాచలంలో లభించే ప్రధాన చందనం సమర్పణ పండుగ చందనోత్సవం. దేవాదాయ చట్టాలు Endowment Act 30 and 87. దేవాదాయ శాఖ చట్టం ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? మే 23, 1987. దేవాలయ భూముల రికార్డులను ఏమంటారు? సెక్షన్ 43 రిజిస్టర్. సెక్షన్ 15 దేని గురించి తెలుపుతుంది? ట్రస్ట్ బోర్డు నియామకం కోసం తెలుపుతుంది. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ విధులను తెలిపే సెక్షన్ సెక్షన్ 29. దేవాలయ నిధుల కేటాయింపు గురించి తెలిపే సెక్షన్ సెక్షన్ 57. అన్యాక్రాంతమైన దేవాలయ భూములను స్వాధీనం చేసుకునే సెక్షన్ సెక్షన్ 83, 84. హిందూ దత్తత చట్టం ఏ సంవత్సరంలో చేయబడింది? 1956. జనరల్ నాలెడ్జ్ మరియు ఇతర అంశాలు. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఎవరు? ఆనం రామనారాయణ రెడ్డి. తెలంగాణలో ఇంద్రకరణ్ రెడ్డి. రాష్ట్రంలో అతిపెద్ద దేవాలయ పరిపాలనా సంస్థ ఏది? టీటీడీ, తిరుమల తిరుపతి దేవస్థానం. హిందూ వివాహ చట్టం ఏ సంవత్సరానికి సంబంధించినది? 1955. లోకాయుక్త వ్యవస్థ దేనికి సంబంధించింది? అవినీతి నిరోధక శక్తి. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ జిల్లాల సంఖ్య 26. ఉండవల్లి గుహలు ఏ జిల్లాలో ఉన్నాయి? గుంటూరు. ప్రస్తుత పల్నాడు మరియు ఎన్టీఆర్ జిల్లాల సరిహద్దులు గమనించండి. ఏపీ పునర్విభజన చట్టం ఏ సంవత్సరంలో వచ్చింది? 2014లో. కన్యాశుల్కం నాటకకర్త ఎవరు? గురజాడ అప్పారావు. భారత రాజ్యాంగంలో మత స్వేచ్ఛ గురించి తెలిపే నిబంధనలు 25 నుంచి 28 సెక్షన్స్. జనగణమన గీతాన్ని తెలుగులోకి అనువదించినది మదనపల్లిలో బీసెంట్ థియోసాఫికల్ కాలేజీలో 1919లో ఠాగూర్ సమక్షంలో చింతా దీక్షితులు చేసిన అనువాదం ప్రాచుర్యం పొందింది. పంచాంగంలో ఉండే 5 అంగాలు ఏమిటి? తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం. హిందూ వారసత్వ చట్టం ఏ సంవత్సరంలో సవరించబడింది? 2005. పరీక్షకు వెళ్లే ముందు ముఖ్యమైన ఆలయాల చరిత్ర మరియు దేవాదాయ చట్టంలోని ప్రధాన సెక్షన్లపై మరోసారి కన్నేయండి. Thank you.